ఈ లోకంలో మనుష్యులు తమ క్షణిక సుఖాల కోసం అనేక దుష్కర్మలను చేస్తారు. ఈ దుష్కర్మల ఫలితంగా మనిషికి మృత్యువు తరువాత భోగదేహం ప్రాప్తిస్తుందని మన పురాణాలు బోధిస్తున్నాయి. ఈ భోగదేహం రెండు రకాలు. ఒకటి సూక్ష్మ శరీరం. ఇది మనిషి ఆచరించిన సత్కర్మల ఫలితంగా కలిగే సుఖాలను అనుభవించడానికి స్వర్గలోకానికి చేరుతుంది. రెండవది యాతన దేహం. ఇది మానవుడు చేసిన పాప ఫలాలను అనుభవించడానికి నరకలోకాలకు చేరుతుంది. మృత్యువు తర్వాత వెంటనే కొత్త దేహం ధరించటం వీలు కాదు. కొత్త దేహ ప్రాప్తికి ముందు జీవి సుకృత దుష్కృత దుఃఖాల ఫలితాలను అనుభవించవలసి వస్తుంది. నరకలోకంలో విధించే శిక్షలు. తామృస నరకం. పరాధన అపహరణ, పరస్త్రీ, పరపుత్ర హరణం వలన ఈ నరకం పొందుతాడు. ఇక్కడ అంధకార బంధమున పడవేసి ఇనుప కర్రలచే బాదుదురు. రెండు అంధతమిశ్ర నరకం. మోసగించి స్త్రీల ధనమును తీసుకున్న వారు కండ్లు కనిపించని చీకటిలో నరికిన చెట్ల వలె నరకబడుదురు. మూడు రౌరవ నరకం. ఇతరుల ప్రాణులను చంపి తమ కుటుంబమును పోషించుకున్న వారికి ఇక్కడ రురువులు అను జంతువులు పాముల కన్నా ఘోరంగా హింసించును. నాలుగు మహారౌరవ నరకం. ఇతరుల ప్రాణులను బంధించి తన శరీరాన్ని పోషించుకునేవాడు ఈ నరకానికి చేరుతాడు. పచ్చి మాంసము తిను రురువులు వారి మాంసమును కండలు కండలుగా పీక్కుని తినును. ఐదు కుంభీపాక నరకం. సజీవంగా ఉన్న పశుపక్షాదులను చంపి వాటి మాంసాన్ని తిన్నవాడు ఈ నరకాన్ని పొందుతాడు. సలసల కాగే నూనెలో పడవేసి గారెల వలె వేపుదురు. ఆరు కాలసూత్ర నరకం. తల్లిదండ్రులకు, సద్బ్రాహ్మణులకు, వేదాలకు ద్రోహం తలపెట్టిన వారు ఈ నరకానికి వెళతారు. బాగా కాలిన రాగి లాంటి నేలపై నడిపిస్తూ ఉంటే సూర్యుడు అగ్నిజ్వాలలు కురిపిస్తూ మార్చివేయును. ఏడు ఆసుపత్రి నరకం. వేదములు ధిక్కరించిన వారు ఈ నరకాన్ని పొందుతారు. కొరడాలతో గొడ్డును బాదినట్లు బాదుచు సర్వాంగమును కత్తులతో కోసి ఈ శిక్షలను అమలుపరుస్తారు. ఎనిమిది సూకరముఖ నరకం. నేరము చేయకపోయినా చేశాడని దండించిన రాజులను, అధికారులను చెరుకు గడవలే గానుగులో పెట్టి తిప్పుదురు. తొమ్మిది అంధకూప నరకం. చిన్న చిన్న ప్రాణులను చంపిన వానిని పాములు, నల్లులు, దోమలు, చీమలు మూకుమ్మడిగా దాడి చేసి హింసించును. పది క్రిమిభోజన నరకం. అతిథులకు, అనాథలకు అన్నం పెట్టక తన పొట్ట నింపుకున్నవాడు క్రిములతో నిండిన లక్ష యోజనముల కుండలో పడవేయుదురు.
పదకొండు. సందంశ నరకం. ఇతరులకు ధనధాన్యాలను, బంగారము, రత్నములను దోచుకున్న వారిని మండుతున్న ఇనుప కడ్డీలతో పొడుస్తూ పట్టకారుతో చర్మం పీకుట వంటి శిక్షలు వేస్తారు. తప్తోర్మి నరకం. సంభోగించరాని స్త్రీలతో సంభోగించిన మగవారు, అట్టి మగవారితో సంభోగించిన స్త్రీలు మండుచున్న ఇనుప స్త్రీ పురుష ప్రతిమలచే కౌగిలింపబడుదురు. పన్నెండు. వజ్రకంటక నరకం. పశువులతో ఇతర జంతువులతో సంభోగించిన వాడిని ఇనుప చువ్వల్లాంటి ముళ్ళున్న బూరుగు చెట్టు మీదకి ఎక్కించి కిందకు లాగుదురు. పద్నాలుగు. శాల్మలి నరకం. కులమర్యాద పాటించని రాజు లేక రాజుద్యోగి చీము నెత్తురు తల వెంట్రుకలు గోళ్లచే నిండి ఉన్న నదిలో త్రోయవేయబడుదురు. పదిహేను. వైతరిణి ఉయోధ నరకం. శౌచము మొదలైన ఆచారములు పాటించని వారిని మలమూత్రాలచే నిండిన చెరువులో పడవేయుదురు. పదహారు. ప్రాణరోధ నరకం. కుక్కలను గాడిదలను పెంచి వేటనే వృత్తిగా పెట్టిన వారికి అంపకోయాలచే వేటాడి హింసించెదరు. పదిహేడు. విష పిశాచ నరకం. దంభయజ్ఞములు చేసి పశుపక్షాదులను హింసించు వారిని ప్రాణాంతకరమైన రకరకాల హింసలకు గురిచేసి హింసించెదరు. పద్దెనిమిది. లాలాభక్షణ నరకం. కులభార్యచే వీర్యపానము చేయించిన వారిని వారిచే వీర్యపానము చేయించి అతి కిరాతకంగా హింసించెదరు. పంతొమ్మిది. సారయోయోధన నరకం. ఇండ్లు తగలబెట్టుట, విషము పెట్టుట, దార్లు దోచుట, గ్రామంలో దోచుకుని వారిని వజ్రము వలె కరుకుగా ఉన్న కోరలు గల ఏడు వందల జాగిలములు ఒకేసారి పీక్కుని తిను. ఇరవై. ఆలిచార్య నరకం. అబద్ధ సాక్ష్యాలను చెప్పి లావాదేవీలలో మోసం చేసిన వారిని వంద యోజనముల ఎత్తైన పర్వత శిఖరముల నుండి పడదోసి పచ్చడిగా చేయుదురు. ఇరవై ఒకటి. వేదపాన నరకం. వ్రతనిష్టలో ఉండి మద్యపానం చేసిన వారిని, సోమపానము చేసిన వారిని బాగా కరిగిన ఇనుము వారిచే తాగించెదరు. ఇరవై రెండు. సాక్షార్థ నరకం. తనకన్నా అధికులను పెద్దలను తిరస్కరించు వారిని తల్లకిందులుగా వేలాడదీసి నానా బాధలు పెట్టి హింసించెదరు. ఇరవై మూడు. రక్ష గణభోజన నరకం. నరమేధములు చేయువారిని, నరమాంసము తినువారిని, పశువుల మాంసం తినువారిని వాడిగల ఆయుధములచే ముక్కలు ముక్కలుగా నరుకుదురు. ఇరవై నాలుగు. శూలప్రోత నరకం. నిరపరాధులైన అడవి జంతువులను, ఊర పశువులను నమ్మించి పొడిచి చంపిన వారిని శూలములచే పొడుస్తూ కంటకములకు వేలాడదీయుదురు. ఇరవై ఐదు. దండసూత నరకము. ప్రాణకోటికి భయం కలిగించు ఉగ్ర స్వభావులను ఐదు ఏడు తలల పాములు అనేకం కలిసి ఎలుకలను హింసించినట్లు హింసించును. ఇరవై ఆరు. మల నిరోధక నరకం. ఇతరులు ఏ నేరము చేయని వారిని గదులలో నూతులలో బంధించిన వారిని విష్ణాగులు మండించి విషపు పొగలు పెట్టి ఉక్కిరి బుక్కిరి చేయును.
ఇరవై ఏడు పరావర్తన నరకం. అతిథులను అభాగ్యులను మోసంతో హింసించిన వారిని కనుగుడ్లను కాకులచే గద్దలచే పొడిపిస్తారు. ఇరవై ఎనిమిది సూచీముఖ నరకం. ధనమదాంధంతో అందరినీ చిన్న చూపు చూచిన వానిని శరీరము దబ్బనం లాంటి సూదులతో బొంతను కుట్టినట్లు కుట్టేదారు. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.